హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Simply Kala YouTube channel. నేను చంద్రకళ. ఈరోజు మా మిద్దె పైన మేము పెట్టుకున్న మల్లె పువ్వు అండి. చూడండి, తీగ మల్లె పువ్వు ఎంత బాగా పూస్తున్నాయో, ఎన్ని పూస్తున్నాయో అనేది నేను చూపిస్తాను, కోసి మరీ చూపిస్తాను. చాలా బాగా పూస్తాయండి. ఈ చెట్టు మామూలు సీజన్లో తక్కువ పూస్తుంది, కానీ ఎండాకాలం వస్తే ఫుల్, ఇంకా ఈ 2-3 నెలలు అయితే ఫుల్ పూస్తుందండి. ఎన్నెన్ని వస్తాయి, ఎలా పూజలకు కానీ పెట్టుకోవడానికి మనుషులకు కానీ మేము ఎలా వాడతాం ఏంటనేది చిన్న వీడియో చేస్తానండి. ఒకసారి చూడండి మీరు కూడా, చాలా బాగుంటుంది. పువ్వు అయితే మంచిగా ఉంటుందండి. ఇదిగోండి, ఇది తీగ మల్లెనేనండి. ఇదిగోండి, 2 రోజులు పూస్తుంది. సగం ఇట్లా మొగ్గలాగా ఉంటుంది, సగం విచ్చుకుంటుంది. అలా 2 రోజులు వస్తుందండి పువ్వులు. చాలా బాగా వస్తుంది, మంచి స్మెల్, అద్భుతమైన స్మెల్, చాలా బాగుంటుంది. దేవుళ్ళకి కానీ మనుషులకు కానీ మంచి అందంగా ఉంటుందండి పువ్వు. ఒకసారి చూద్దాం ఎన్ని వస్తాయో ఏంటో అనేది చూపిస్తాను, తెంపుతాను. చాలా మంచిగా వస్తుందండి పువ్వు అయితే. అసలు మొగ్గలు పువ్వులు చూడండి, గుండు గుండుగా ఉంటాయి మొగ్గలు కానీ పువ్వులు కానీ. చెట్టు చాలా పెద్దగా ఉంటుందండి, చాలా పెద్దగా ఉంటుంది. అది పెట్టి ఒక మేము ఇల్లు కొన్నప్పుడు అండి, ఒక 4-5 సంవత్సరాలు అవుతుంది. అప్పుడు ఒక 70 రూపాయలకు కొన్నాను ఈ మొక్క, నాకు బాగా గుర్తుంది. 70 రూపాయల మొక్క కొంటే అప్పుడు చిన్న చెట్టు కదా, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పూసింది. తర్వాత నేను మామూలుగా ఇది కిందనే పూసే గుండు మల్లె చెట్టు ఏమో అనుకున్నాను స్టార్టింగ్లో. చిన్నప్పుడు ఈ చెట్టు కొన్నప్పుడు చిన్న చిన్నగానే ఉంటుందిలే, అంత పెద్ద కాదు అనేసి, మనకు తెలియదు కదా అసలు ఎట్లా ఉంటుంది ఏందనేది. ఇక తీసుకున్నాను. తీసుకున్న తర్వాత కొన్ని రోజులకు ఇంకా మంచిగానే పెరిగిందనమాట. ఇంకా తర్వాత ఇక సర్రని ఇక పిలకలు పెద్దగా అయినాయి. దానికి నేను చిన్నగా ఏమన్నా తాడు అట్లా కట్టేసి పైకి గుంజుకున్నాను అనమాట.
పైకి గుంజుకున్నాను. మళ్ళా ఈ సైడ్కి వెళ్ళి ఇట్లా స్ట్రైట్గా పక్క నుంచి రావడానికి వీలు లేకపోతే ఏం చేసినానంటే, మధ్యలో అద్దం ఉంటుంది మాకు బిల్డింగ్ది, ఆ అద్దం పీకేసి రెండు అద్దాలు తీసేసి ఇక దాని లోపల నుంచి ఇలా పైకి గుంజినాం. సగం మెట్లు పైకి, సగం మిద్దె పై నుంచి అలాగ వచ్చినాయి అన్నమాట చెట్టు కొమ్మలు. ఇదేమో మిద్దె పై నుంచి వచ్చిన కొమ్మలు. కిందనేమో అంటే ఈ దీని స్టెప్ కిందకేమో మేము అద్దంలో నుంచి తీసినాయి అనమాట. చెట్టు అయితే చాలా నిండుగా పూస్తాయండి పువ్వులు, ప్రతి సీజన్లో వస్తాయి. కాకపోతే ప్రతి సీజన్లోనేమో తక్కువ తక్కువ పువ్వులు వస్తాయి. ఈ ఎండాకాలంలో అయితే దంచి కొడుతుంది అనమాట పువ్వులు అయితే, మస్తు పువ్వులు పూస్తాయి. నేను మా వాళ్ళకి కానీ ఇట్లా తెలిసిన వాళ్ళకి కానీ ఏమైనా ఫంక్షన్ ఉన్నా ఏది ఉన్నా నేను ఇస్తాను. వాళ్ళు కావాలని అడిగితే తీసపోమ్మా అంటే వాళ్ళకి నచ్చిన పువ్వులు నచ్చినంత తెంపుకొని పోతారు. ఇంకా అలా మా ఆఫీస్లో డ్యూటీకి పోయేటప్పుడు కూడా నేను కవర్ నిండా, పెద్ద కవర్ నిండా తీసుకుపోయేదాన్ని. అలా అందరికీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇస్తే వాళ్ళందరూ భలే ఖుషి అవుతారనమాట. అబ్బా పువ్వులు చాలా బాగున్నాయి, చెట్టు కూడా ఇవ్వవా చందు అనేసి అనేటోళ్ళు. అప్పుడు నేనేం చేసేదాన్ని అంటే, ఇప్పుడు చలికాలం వర్షాకాలంలో ఈ కొమ్మల్ని తెంపేసి ఉసుకే ఉంటుంది కదా, ఆ ఉసుకేలో ఒక బాటిల్కి హోల్స్ పెట్టి ఆ ఉసుక నింపి నీళ్ళు పోస్తే ఏర్లు వచ్చాయి అనమాట. వీటికి ఏర్లు వచ్చేస్తుంది. అలా ఏర్లు వచ్చిన కొమ్మలకు నేను చాలామందికి ఇచ్చినాను. అలా వాళ్ళ ఇంట్లో కూడా చాలామంది పెంచుకున్నారనమాట చెట్టుని. ఇక వాళ్ళు ఎప్పుడైనా ఫోన్ చేస్తారనమాట, ఇట్లా పువ్వులు కాసి వాళ్ళు పెంచుకొని అంటే తెంపుకున్న తర్వాత పువ్వులు ఉంటాయి కదా, నాకు ఫోన్ చేసి చెప్తారు, చందు చాలా థ్యాంక్సే, పువ్వులు బాగా వస్తున్నాయి, నేను పెట్టుకున్నా నీ పువ్వులు, ఈ పువ్వులు తెంపుతుంటే నువ్వు గుర్తొచ్చినావు అంటారు. <laughs> అప్పుడు నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఇచ్చి ఇక ఏదైనా మనం ఇచ్చిన దానికి తర్వాత ఇలా యాద్ చేసుకుంటారు కదా, గుర్తు చేసుకుంటారు కాబట్టి. చూడండి ఎంత బాగా పువ్వులు అసలు మంచిగా వస్తాయి పువ్వులు అయితే. అలాగా పొద్దుగాల మా వారు డ్యూటీకి పోయేటప్పుడు కూడా తెంపుకొని దేవుళ్ళకి పెడతాడనమాట. ఇంకా నేనేమైనా ఫ్రైడే కానీ ఏమైనా పండగ కానీ ఎటైనా పోయేటప్పుడు నేను పెట్టుకుంటాను. ఇక రోజు ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒకటి రెండు పెట్టుకుంటాం కానీ అన్నీ పెట్టుకోము. ఇంకా ఇటువైపు ఇదిగోండి, ఇది అద్దం లోపల నుంచి గుంజిన కొమ్మలు అనమాట. ఇంకా బయట వైపు కూడా ఫుల్గా ఉన్నాయండి. చూడండి పూలు. ఇప్పుడు నేను కొద్ది కొద్దిగా తెంపితేనే ఇన్ని వచ్చినాయి. ఇంకా బయట సైడ్ చాలా ఉన్నాయి. బయట సైడ్ చాలా ఉన్నాయండి. వచ్చిపోయేటోళ్ళు చూసుకుంటా పోతారు, అదొక ఆనందమే. చూడనిలే వాళ్ళకి చూడని, ఎవరైనా కావాలంటే తీసుకుంటారు అనమాట. తీసుకుంటే తీసుకునిలే, మనకు చాలా ఉంది కదా అని నేను లైట్ తీసుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.